హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి అందరూ? ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారు కదా? నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Please support my channel. ఈరోజు వీడియో వచ్చేసి night rotine అయితే చూపిస్తానండి. నైటు ఇంకా డిన్నర్ అయితే కనుక అంటే వంటది ఏం చేయలేదు నేను. పొద్దున వండిన అన్నం అయితే ఉందన్నమాట కొద్దిగా. ఆ అన్నంలోకి ఇంకా మళ్ళీ కర్రీస్ అవన్నీ ఎందుకులే అనేసి కాస్త బద్దకించేసాను. అలా అని బయట నుంచి తెచ్చి తినడం కూడా అంత ఇష్టమైతే చూపించము ఇంట్లో ఎవరికి కూడాను. బయట నుంచి తెచ్చి తినడం అంత ఇష్టం ఉండదు అనమాట. ఇంకా ఆ రైస్నే కాస్త తాలింపు అయితే పెట్టుకొని, అంటే పెరుగన్నము కలిపేసుకొని అందులో పోపు పెట్టుకొని తింటాం కదా, అలా అయితే ప్రిపేర్ చేస్తున్నారు. నేను చేయలేదులేండి, మా హస్బెండ్ చేశారు. ఈ అన్నం అయితే కనుక ఒక గ్లాస్ పెరుగుకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కాస్త పలుచగా ఉంటే మనకి నైట్ టైం కాబట్టి కొంచెం తొందరగా అరుగుతుంది. ఎందుకంటే గట్టి పెరుగు అనేది నైట్ తింటే అరగదని చెప్తూ ఉంటారు కాబట్టి కాస్త ఇందులో ఇంకా నేను వాటర్ కలిపానులేండి. ఇక్కడైతే కనుక కాస్త గట్టిగా కనిపిస్తుంది కదా. మనం తాలింపు పెట్టుకొని ఇలా పెరుగన్నంలోని నైట్ కొద్దిగా తినేస్తే బాగుంటుంది అనమాట. ఇది ఇప్పుడు కాకుండా సమ్మర్లో ఇలా తింటే కనుక ఇంకా మంచిది, చలవ చేస్తుంది బాగాను. ఇంకా బయట నుంచి టిఫిన్స్ అవి ఏం తెచ్చుకోకుండా పెరుగన్నంతో అయితే కనుక కంప్లీట్ చేసేసాం డిన్నర్ అనేది. డిన్నర్ కూడా మ్యాక్సిమం తొందరగానే అయిపోద్దండి, ఎయిట్ లోపల అయిపోద్ది. కాస్త లేట్ అలా అయితే కనుక ఎయిట్ థర్టీ అలా అవుతుంది, కానీ మ్యాక్సిమం తొందరగానే తినేస్తాము. పడుకోవడం కూడాను టెన్ లోపల పడుకుంటాం అనమాట. అందుకనేసి పని అనేది తొందరగానే కంప్లీట్ చేసేసుకుంటాను. డిన్నర్ అయిపోయిన తర్వాత కాసేపు అయితే కనుక కూర్చొని ఇంకా లెగిసి వంటగదిలోకి వచ్చేసి ఇంకా గిన్నెలన్నీ కూడా ఉంటాయి కదా, వాటన్నిటిని కూడాను స్టవ్ దగ్గర ఉన్న గిన్నెలన్నీ తీసేసి షింక్లో వేసేసుకున్నాను. అలానే పొయ్యి దగ్గర ఏవోటి పొద్దున్న మిగిలిన అవి ఉంటాయి కదా, పాలు పెరుగులు అవన్నీ కూడా తీసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి, బాక్స్లో వేసేసుకొని. మనం ఫ్రిడ్జ్లో కూడాను పొద్దున్న వాడగా మిగిలినవి ఉంటాయి కదా, అంటే పాలు ఇప్పుడు పొద్దున్న ఫుల్ గిన్నెలో ఉంటాయి, తర్వాత సగం వాడేస్తాము, మళ్ళీ ఆ గిన్నెతోనే తీసుకెళ్ళి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్ అనేది స్టోరేజ్ ఎక్కువ అయిపోద్ది. మనకి ఏమైనా పెట్టాలంటే పట్టదు కాబట్టి వాటిని వేరే చిన్న గిన్నెల్లోకి తీసేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అది పెద్ద విషయం కాకపోవచ్చు కానీ ఎందుకో చెప్పాలనిపించింది. చిన్న చిన్న గిన్నెల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా పెద్ద గిన్నెలన్నీ కూడా శుభ్రంగా తోమేసుకుంటే మనకి మార్నింగ్కి పని కాస్త తగ్గుతుంది అనమాట. గిన్నెలు కూడా ఇవేనండి, పెద్ద లేవు, ఎందుకంటే నేను ఎప్పుడప్పుడు తోమేసుకుంటూ ఉంటాను, దాని గురించి అనేసి మరీ అంత ఎక్కువ గిన్నెలేం అవ్వవు. సింక్ కూడా మాది మరీ పెద్దది కాదు, చిన్నది, అందుకనేసి ఎప్పటి గిన్నెలు అప్పుడే తోముకుంటూ ఉంటాను అనమాట. ఇది వచ్చేసి స్టవ్ దగ్గర విండో ఉంటుంది కదా, ఇది కాస్త పెద్ద విండో అనమాట. కిచెన్కి కూడా ఎప్పుడూను గాలి వెలుతురు అనేది కూడా బాగా వస్తూ ఉండడం మంచిది.
ఇంకా హాల్లో ఇది వచ్చేసి చిన్న డైనింగ్ హాల్లా ఉంటుందండి. అక్కడ ఇలా షెల్ఫ్లు అయితే వచ్చినాయి అనమాట. ఇందులో నేను ఏంటంటే మనకి స్టోరేజ్ బాక్సులు అవి ఉంటాయి కదా, ఆ బాక్సులన్నీ ఇలా ఒక లైన్లో పెట్టుకున్నాను. ఇంకా కప్పులు, గాజు అవన్నీ కూడా ఒక చోటన అయితే కనుక ఇలా సదురుకున్నానండి ఈ షెల్ఫ్ని అయితే కనుక. ఇంకా మూడో అరలో అయితే కనుక పిల్లలు స్నాక్స్ అవి ఉంటాయి కదా, ఏమైనా ఫ్రూట్స్ లాంటివి స్నాక్స్ అవన్నీ కూడా ఒక అరలో అయితే పెట్టుకుంటాను అనమాట. అంటే ఇంక కిచెన్లో ఎందుకులే అనేసి ఇక్కడ ఆల్రెడీ షెల్ఫ్లు ఉన్నాయి కాబట్టి. ఇంకా హాల్లో కూడా నైట్ పడుకునేటప్పుడు కూడా ఒకసారి అన్నీ కూడా సదిరేసుకొని పెట్టుకొని పడుకున్నామంటే కనుక పొద్దున్న లెగ్సేసరికి మనకు అస్సలు చిరాకు అనిపించదు. చాలా నీట్గా కనిపించేసరికి ముందు చాలా ఫ్రెష్ మైండ్ కింద ఉంటుంది అనమాట. పొద్దున్న మనం లేవడమే ఫ్రెష్ మైండ్తో లెగుస్తాము. అది కాస్త ఇల్లు చిందరవందరగా ఉండి వంటగది అంతా చిందరవందరగా ఉంటే కనుక మన మూడ్ అంతా కూడాను డిస్టర్బ్ అయిపోద్ది. అలా కాకుండాను కాస్త నైటే చక్క పెట్టేసుకొని పడుకున్నామంటే కనుక ఒకవేళ మనం చేయలేకపోయినా కూడా, ఎందుకంటే మ్యాక్సిమం నైట్ అయ్యేసరికి మనకి హౌస్ వైఫ్స్ కింద అయినా లేదంటే వర్కింగ్ ఉమెన్స్కి అయినా కూడాను ఛార్జింగ్ అనేది అయిపోద్ది అనమాట బాడీలోని. ఇంకే పని కూడా చేయలేము, మ్యాక్సిమం అలా వదిలేసి పడుకుని పోవడానికి ఇష్టపడుతూ ఉంటాము, ఎందుకంటే చేయలేక. ఒకవేళ మనకి నీరసంగా ఉండి కాస్త బద్దకించిన పిల్లలనైనా కూడాను కాస్త చిందరవందరగా ఉండే ఐటమ్స్ అన్నీ కూడాను సర్దించేసుకున్నామంటే కనుక మార్నింగ్ లేచేసరికి తొందరగా పని అనేది అవుతుంది, బాగుంటుంది కూడాను. ఇంకా కిచెన్ పని అయితే కనుక కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంక లైట్స్ అయితే కనుక ఆఫ్ చేసేసుకున్నానండి. హాల్ కూడా సదిరేసుకున్నాను, ఎక్కడెక్కడ పెట్టుకున్నాను. ఇంకా ఏంటంటే స్నానం అయితే చేద్దామనేసి ఇలా బెడ్రూమ్లోకి వచ్చేసి డ్రెస్ అయితే తీసుకో అదే నైటీ అవి తీసుకుంటున్నాను అనమాట. మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా, ఎప్పుడు పని అప్పుడు కంప్లీట్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది అనేసి. మనం కూడాను అదే పద్ధతిని ఫాలో అయ్యామంటే కనుక మనకే ఈజీగా ఉంటుంది, పని అనేది తొందరగా అయిపోతే మనకే మంచిది కదా. ఈ చిన్న వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.